హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs.
ఈరోజు మన వీడియో వచ్చేసి కొన్ని టిప్స్ అనేది నేను షేర్ చేస్తున్నానండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. వీడియోని ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోయింటే ఒకసారి వీడియో అనేది లైక్ చేసేయండి. మనం పాలు తోడు పెట్టినప్పుడు ఒక్కోసారి సరిగా తోడుకోదండి పెరుగు. ఒకసారి ఇదిగో ఇలా పెరిగేసి మూత పెడితే ఒక్కోసారి సరిగా అయితే పెరుగు అవ్వదనమాట. అలా కాకుండా పెరుగు వేసిన తర్వాత స్పూన్ తోటి అంతా ఒకసారి పాలైతే ఇలా కలితిప్పుకొని మూత పెట్టుకుంటే పెరుగు బాగా తోడుకుంటుంది. అలాగే పైన పల్చటి మీగడ కూడా లోపల కలిసిపోయి పెరుగు అనేది గట్టిగా తోడుకుంటుందండి. ఇంకో విధానం ఏంటంటే ఒక గిన్నెలో ఇదిగో కొద్దిగా పెరుగు వేసి, పెరుగు మరీ గట్టిగా ఉన్నట్టయితే ఒకసారి ఇలా కలిపేసుకోండి. పెరుగును కొంచెం మ్యాష్ చేసినట్టుగా అనుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులో మనం కాచి గోరువెచ్చటి పాలు ఉంటాయి కదండి, కాచి చల్లార్చుకున్నవి గోరువెచ్చగా ఉన్నప్పుడు చూసుకొని పెరుగు వేసిన గిన్నెలో పైనుంచి ఎత్తిపోసినట్టుగా పోయాలండి. కొంచెం ఈ పైన చూసారు కదా నురగ వస్తుంది. అలా వచ్చినట్టయితే పెరుగు బాగా తోడుకుంటుందండి. ఎప్పుడైనా మీకు పాలు తోడుకోకపోతే ఇలా ట్రై చేయండి. మనం ఏవైనా సరే పోపు దినుసులు కానీ ఏవైనా బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటివి ఇలా చిన్న చిన్న డబ్బాలలో ఫిల్ చేసుకుంటాం కదండి. ఒక్కోసారి ప్యాకెట్ అలాగే ఓపెన్ చేసి వీటిలలో పోస్తే కింద పోతాయి అన్నమాట. కింద పోకుండా అవి వేస్ట్ అవ్వకుండా ఈజీగా ఎలా ఇందులో నింపుకోవాలో చూపిస్తాను. ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ అయితే ఇలాంటి దాంట్లో పోసుకుంటే గరాటలో ఈజీగా అయిపోతుందన్నమాట. అలాగే కానీ గింజలు అట్లాంటివి అయితే ఇది పనిచేయదనమాట. అలాంటప్పుడు ఏం చేయాలో చూపిస్తాను. మిరియాలు, జీలకర్ర, లేదంటే పోపు దినుసులు కానీ, లేదంటే మిరియాల పొడి, జీలకర్ర పొడి, లేదా సాల్ట్, ఇలాంటి చిన్న చిన్న వాటిలలో నింపుకుంటూ ఉంటాం కదా. దీనికోసం మనం వాటర్ బాటిల్స్ కానీ లేదంటే ఈ కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. తీసుకొని పైన వరకు కట్ చేసుకోవాలండి. చూపించాను కదా, వాటర్ బాటిల్ తీసుకున్నాను నేనైతే. ఇలా పైన వరకు ఆ కోన్ షేప్ లాగా ఉన్న దాని వరకు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే ఈ చిన్న ముక్క మనకు సరిపోతుందండి. ఇలాంటిది ఒకటి కట్ చేసుకొని మనం కిచెన్లో పెట్టుకుంటే చాలాటికి యూజ్ అవుతుందండి. ఆయిల్ నింపుకోవచ్చు ఈ విధంగా చిన్న చిన్న గ్లాసులలో కానీ ఏదైనా నింపేటప్పుడు కూడా ఈ విధంగా యూజ్ అవుతుంది. ఆ ప్లాస్టిక్ మూత తీసేసి చూసారు కదా, వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా పెట్టేసుకొని మనం ఈజీగా పోసేసుకోవచ్చు అనమాట. మిరియాలు, జీలకర్ర, లేదంటే పౌడర్లు కానీ ఏవైనా ఈజీగా నింపుకోవచ్చు. ఇలా చిన్న చిన్న క్యాప్స్ ఉన్న దాంట్లో ఇలా స్పూన్తో వేయాలన్నా కూడా కష్టం అండి. ఈ విధంగా మొత్తం కిందనే పోతుందనమాట. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ వేస్తున్నాను. చూసారు కదా, మొత్తం కింద పోయింది. అలా కాకుండా ఇదిగో ఈ ప్లాస్టిక్ కంటైనర్ పెట్టుకొని మనం ఈజీగా వేసుకోవచ్చు అనమాట. పిండి అయినా ఏదైనా సరే సింపుల్గా వేసుకోవచ్చు, కింద పోదు.
నీట్గా ఉంటుంది. మనం వేసే పదార్థం ఏదైనా సరే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది మీకు యూజ్ అయితే ఒక లైక్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి థర్డ్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో సరుకులు రాసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనం మంత్ స్టార్టింగ్ కానీ ఎండింగ్ కానీ ఇంట్లోకి కిరాణా సరుకులు కానీ ఏవైనా తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు అన్నీ ఒకసారి రాయాలంటే మనకు గుర్తుండదు అనమాట. మనం ఆడవాళ్ళు ఇంట్లో వంట చేసేటప్పుడు ఏదైనా అయిపోయింది అనుకుంటే వెంటనే ఇలా ఒక పెన్ను పేపర్ తీసుకొని ఇలా వెంటనే రాసేసుకోవాలి. అట్లా రాసుకున్నట్లయితే మనకు లాస్ట్లో సరుకులకి తెచ్చుకునేటప్పుడైనా లేదంటే మన ఇంట్లో వాళ్ళతోని తెప్పిస్తాం కదా, మనం పలానా అని చెప్తేనే వాళ్ళు తెస్తారనమాట. అలాంటప్పుడు అన్నీ ఒకసారి గుర్తురావు కాబట్టి ఈ విధంగా రాసుకుంటే బాగుంటుంది. అందుకని కిచెన్లో ఎప్పుడైనా సరే ఒక పేపరు ఒక పెన్ను పెట్టుకోవడం మంచిదనమాట. నేనైతే కిచెన్లో ఎప్పుడూ ఒక పేపరు పెన్ను అయితే కంపల్సరీ ఉంటుందండి. లేదంటే మీరు చిన్న బుక్ అయినా సరే మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. మనం పేపరు ఈ విధంగా ఒక డబుల్ టేప్ స్టిక్కర్ తీసుకొని గోడకు అతికించుకొని ఇలా పెట్టుకొని మనకి ఎప్పుడైతే ఏదైనా అయిపోయినప్పుడు గుర్తొస్తుంది కదండి, అది అలా వెంటనే రాసేసుకోవచ్చు. పెన్ను కూడా ఈ విధంగా పేపర్కి పెట్టేస్తే అలాగే ఉంటుంది. అలా తగిలించడం మీకు హార్డ్గా అనిపిస్తుంది, చూడ్డానికి బాగాలేదు కదా అనుకుంటే ఈ విధంగా ఎక్కడైనా సరే పేపర్ కింద కానీ ప్లేట్ వెనకాల కానీ ఈ విధంగా పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇంకో విషయం, మనకు కిచెన్లో అప్పుడప్పుడు వంట చేసేటప్పుడు ఈ కుక్కర్లు కానీ లేదంటే ఏదైనా నాన్ స్టిక్ మీద లిడ్లు ఉంటాయి కదండి, అవి కానీ ఒక్కోసారి మూతలు అనేది లూజ్ అయిపోతూ ఉంటాయి, నట్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. దానికోసం మనం వెంట వెంటనే స్క్రూ డ్రైవర్ ఎక్కడుంది అది ఇది అని వెతుక్కోనే పని లేకుండా ఇలాంటిది ఒకటి తీసుకొని కిచెన్లో పెట్టేసుకుంటే మనకు వెతుక్కోవాల్సిన పని లేదు, పని కూడా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఫాస్ట్గా వంట చేసేటప్పుడు ఇలాంటివి జరిగితే పని లేట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అలాంటిది ఒకటి కిచెన్లో పెట్టుకోవడం మంచిది. అలాంటిది లేకపోతే పాడైపోయిన నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, దాంతో కూడా ఈ విధంగా బిగించుకోవచ్చు. కుక్కర్ మూతలు కానీ లేదంటే ఏదైనా కడాయిల మీద మూతలు కానీ ఏవైనా సరే సింపుల్గా చూసారు కదా, ఈ విధంగా అయితే బిగించేసుకోవచ్చు. ఇంకా నెయిల్ కట్టర్ కూడా లేదు అనుకుంటే గిన నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది కూడా నట్టు చాలా లూజ్ అయిపోయిందండి. క్యాప్ పెట్టేటప్పుడు తీసేటప్పుడు ఒకవేళ జారి పడిపోతుందేమో అని చెప్పేసి భయం వేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. స్పూన్ అండి, స్పూన్ తోటి కూడా స్పూన్ వెనకాల సైడ్ నుంచి ఇలా పెట్టేసి తిప్పితే బాగా పనిచేస్తుంది. దీనికోసం బ్యాక్ సైడు షార్ప్గా ఉన్న స్పూన్ అనేది తీసుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఒక్కోసారి ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నప్పుడు ఇట్లాంటి జెట్ క్యాన్స్ అనేవి వెలిగిస్తూ ఉంటామండి. మనం ఏంటంటే ఇట్లాంటిది ఉంటే పర్వాలేదు వెలిగించుకోవచ్చు. ఇది లేకపోయినా లేదంటే రెండు రూములలో ఒకేసారి కాయిన్ వెలిగియాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలో చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే మనం కింద ఏమి పెట్టకుండా ఇలా కాయిన్ వెలిగిస్తే ఆ బూడిదంతా కింద పడిపోతుందండి. కింద పడిపోయి అది ఫ్యాన్ గాలికి అంతలక్క వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని వెలిగించుకుంటే ఆ బూడిద అనేది ప్లేట్లో పడిపోతుంది, మనం వెంటనే తీసి పడేయచ్చు అనమాట.
ఇంకా రెండు రూమ్లలో వెలిగించాల్సినప్పుడు ఇలాంటి ఒక నెయిల్ కట్టర్ తీసుకొని ఇందులో కూడా వెలిగించుకోవచ్చండి. ఇందులో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అదే కాకుండా ఇలాంటి విరిగిపోయిన ముక్కలు ఉంటాయి కదా, ఈ విరిగిపోయిన ముక్కలు కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా వెలిగించుకోవచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే, ఇప్పుడు ఇంట్లో ఎప్పుడైనా మనము ఏదన్నా బ్యాడ్ స్మెల్, బయట నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు కానీ, లేదంటే వాతావరణం కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, మైండ్ బాగుండాలి అనుకున్నప్పుడు, ఇంట్లో మంచి స్మెల్ రావాలన్నా ఒక్కోసారి కొంతమంది ఇలా అగరబత్తులు అనేది వెలిగించుకుంటూ ఉంటారండి. మనకు దేవుడి గుళ్ళో అంటే ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొంతమందికి దేవుడి గుళ్ళో పాటు మామూలుగా ఇంట్లో వెలిగించుకోవడానికి కూడా హాల్లో కానీ అట్లా వెలిగించుకోవడానికి కూడా తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటివి లేనప్పుడు ఇట్లా పాడైపోయిన ఒక నెయిల్ కట్టర్ తీసుకొని చూసారు కదా, ఈ విధంగా గుచ్చేసి వెలిగించుకుంటే నీట్గా నిలబడుతుందండి, కింద అయితే పడిపోదు. నెయిల్ కట్టర్ ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అనేది ఎవరికైనా యూజ్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా మనం ఒక్కోసారి దేవుడి దగ్గర నుంచి కుంకుమ తెచ్చుకున్నా, లేదంటే షాప్లో కొనుక్కొచ్చుకున్నా కూడా మనం ఇది డబ్బాలో కానీ ఇట్లా కుంకుమకాయలో కానీ పోసి పెట్టినప్పుడు అది బూజు పట్టడం కానీ, లేదంటే చెమ్మ వచ్చినట్టుగా తడి తడిగా ఉండడం అట్లా జరుగుతూ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక కర్పూరం అందులో వేసి పెట్టుకుంటే బూజు పట్టకుండా ఉంటుంది. అలాగే ఒక 4-5 బియ్యం గింజలు తీసుకొని కుంకుమలో వేసామంటే ఏదన్నా చెమ్మ వచ్చినా సరే బియ్యం గింజలు పీల్చుకుంటాయండి. కుంకుమ పాడవకుండా పొడి పొడిగా బాగుంటుందన్నమాట. ఈ టిప్పు ఆడవారందరికీ బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకా కిచెన్లో మనం వంట చేసినప్పుడు ఎప్పుడైనా సరే వెంటనే స్టవ్ క్లీన్ చేసుకుంటే ఇల్లంతా నీట్గా ఉంటుంది కదండి. కిచెన్ ఒకటి నీట్గా ఉంటే మనకి రోజంతా ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. దీనికోసం మనం షాపులలో ఏదో లిక్విడ్స్ అంతా కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి ఖర్చు ఏమీ లేకుండా ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా లిక్విడ్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఏమీ లేదు, ఇలాంటి ఒక స్ప్రే బాటిల్లో ఒక సగం వరకు వాటర్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు విమ్ లిక్విడ్ వేసాను. అలాగే ఒక టీ స్పూను వంట సోడా వేసానండి. ఇంకేం అవసరం లేదనమాట. ఒకసారి ఇలా కలిపేసుకొని మనం స్టవ్ మీద కానీ కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కూడా స్ప్రే చేసుకొని క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకుంటే జిడ్డు అంతా కూడా ఈజీగా పోతుందండి. మనం విమ్ లిక్విడ్ అలాగే వంట సోడా క్లీనింగ్ పర్పస్కి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. వంట సోడా అనేది వంటలకి మాత్రమే కాదండి, వంట కంటే కూడా ఎక్కువ క్లీనింగ్ పర్పస్కి బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు ఎంతో కొంత యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. వీటిలో ఏ ఒక్క టిప్ నచ్చినా కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా ఉందో.
వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చివరి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.